ఇస్కాన్ సంస్థ ఏ లక్ష్యం కోసం పనిచేస్తుందో ఆ లక్ష్యం నెరవేరే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేసి సమాజ అభివృద్ధికి పాటుపడాలని రాష్ట్ర ఆరోగ్య వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త ఆధ్వర్యంలో వేల కోట్ల రూపాయలు వెచ్చించి యువత భవిష్యత్తు కోసం అనేక కార్యక్రమాలను రూపొందించడం జరిగిందని, యువతను మంచి మార్గంలో నడిపించే విధంగా సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరి బాధ్యత అని పేర్కొన్నారు.
సంస్థ ఏ లక్ష్యం కోసం పనిచేస్తుందో ఆ లక్ష్యం నెరవేరే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేసి సమాజ అభివృద్ధికి పాటుపడాలని రాష్ట్ర ఆరోగ్య వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్త ఆధ్వర్యంలో వేల కోట్ల రూపాయలు వెచ్చించి యువత భవిష్యత్తు కోసం అనేక కార్యక్రమాలను రూపొందించడం జరిగిందని, యువతను మంచి మార్గంలో నడిచే విధంగా సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ బాధ్యత అని పేర్కొన్నారు.
ఎక్కడైతే గాంజా సాగు జరుగుతుందో ఆ గాంజా సాగు జరుగుతున్న చోట వాళ్ళలో సాగు చేస్తున్న వాళ్ళకి, అక్కడి నుంచి పెడ్లర్స్గా ఉంటున్న వాళ్ళకి అవగాహన కల్పించాలి. వారి చిన్న ఎకనామిక్ యాక్టివిటీగా భావించి చేస్తున్న దీనివల్ల ఈ రాష్ట్రం మీద ఎటువంటి తీవ్ర ప్రభావం పడుతుంది, దుష్పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందనే విషయాన్ని తెలియజెప్పే ప్రయత్నం చేస్తాం. తర్వాత ఇక్కడ చూస్తున్నాను నేను, drug free Andhra Pradesh, break the chains of addiction అన్నారు. చైన్స్ ఆఫ్ అడిక్షన్ అంటే సాగు దగ్గర నుంచి పంపిణీ వ్యవస్థ దగ్గర నుంచి దీనికి ఎవరైతే ఆర్థికంగా తోడ్పాటును అందిస్తున్నారో వాళ్ళ దాకా బ్రేక్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ చేయాలంటే కేవలం ప్రభుత్వం వల్ల, పోలీస్ వ్యవస్థ వల్ల కాదు, సమాజంలో మన అందరి బాధ్యతగా మనం భావించాల్సిన అవసరం. ఇది సామాజిక బాధ్యత. ఎందుకంటే మన స్నేహితుడు ఎవరో తీసుకుంటుంటారు, అది బయటికి తెలియదు. మన కుటుంబ సభ్యుడు ఎవరో తీసుకుంటుంటారు, అది బయటికి తెలియదు. ఇది సోషల్ ఈవిల్ కాబట్టి బయటికి తీసుకెళ్తే చట్టాలు చాలా కఠినంగా ఉన్నాయి కాబట్టి ఏమన్నా అవుతుందేమో, కేసులు పెట్టేస్తారేమో అని భావించాల్సిన అవసరం లేదు. అందుకోసమే ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టడం జరిగింది. ఎవరైనా సరే, ఎక్కడైనా సరే, మనకు తెలిసిన వాళ్ళు కానీ, మన ప్రాంతంలో కానీ, మన కుటుంబ సభ్యులైనా సరే, సొంత సోదరుడైనా సరే ఏదైనా చేస్తుంటే టోల్ ఫ్రీ చేసి అయ్యా పలానా చోట జరుగుతుందంటే అని తెలియజెప్పాల్సిన బాధ్యత మనకి. ఎందుకంటే వాళ్ళని రక్షించుకోవడం అవుతుంది కానీ వాళ్ళని ప్రమాదంలోకి నెట్టడం కాదు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి.
Seshagiri, లయన్స్ 316D జిల్లా డిస్ట్రిక్ట్ గవర్నర్ని. లయన్స్ ఇంటర్నేషనల్ 208 దేశాల్లో ప్రపంచం మొత్తం వ్యాప్తి చేస్తుంది. ఈ సందర్భంగా ఈరోజు ఇస్కాన్ వారు కండక్ట్ చేస్తున్న ఈ యాంటీ డ్రగ్ దీనికి ఈ పాల్గొనడానికి ఆనందంగా ఉంది.
ప్రెస్ సోదరులందరినీ నేను దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను sir, please, we'll have all the talks and reports after a while.
ఇవాళ సమాజంలో చాలా లోతుగా అల్లుకుపోయిన ఈ drugs మమ్మారిని అందరూ వ్యతిరేకించాలని, పిల్లలందరిలోనూ ఇది ఒక హ్యాబిట్స్గా తయారై చాలా
Please, we have some people to talk. I request all the people to clear the stage. I request everyone on the stage, Chakradhar garu, Seshagiri Rao garu and all, I request everybody to please clear the stage.
చాలా ఇదిగా వెళుతూ ఉంది. ఇవాళ షాప్కి వెళ్ళి ఏదో వెచ్చాలు తెచ్చుకున్నట్టు ఇవాళ డ్రగ్స్ అక్కడ అన్ని చోట్ల దొరుకుతున్నాయి. దీని విధంగా ముందు ఈ ఇస్కాన్ వాళ్ళు చేస్తున్న ఈ సేవా కార్యక్రమానికి మా మద్దతు తెలియజేస్తూ వారితో పాటు ఈరోజు ఈ కార్యక్రమంలో మేము కూడా.